Hi friends, welcome to the my channel. Srihari దశావతారాల్లో సద్యోజాతాలు అనగా గర్భవాసం లేని అవతార పరంపరలో నరసింహ అవతారం ఎంతో విశిష్టమైనది. మృగం కాకుండా మనిషి కాకుండా నరజంతువు సమ్మిళిత రూపంలో స్వామివారు ఆవిర్భవించారు. అవతరించినటువంటి మరుక్షణమే దుష్ట శిక్షణకు సమాయత్నము అయ్యి భక్త వాత్సల్యమూర్తిగా ప్రహ్లాదుని అనుగ్రహించాడు. హిరణ్యకశిపుడు దక్కించుకున్న వరాలు వాటికి భంగం వాటిల్లకుండా ద్వంద్వాలకు అతీతంగా ధనుజ సంహారం చేశారు. దివ్యమైన భవ్యమైన ఈశ్వర చైతన్యం ఒక్కటే అని తన రూపం ద్వారా నరసింహుడు చాటి చెప్పాడు. ఈ నేపథ్యంలో లక్ష్మీ నరసింహుడు ఎన్నో దివ్యమైన ప్రదేశాల్లో వ్యక్తమయ్యారు. ఆ పరంపరలోనిదే పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని నరసింహ కొండపైన వేంచేసిన శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహ స్వామి దేవస్థానము. మన రాష్ట్రంలో దక్షిణ దిశగా ఉన్న ప్రసిద్ధమైన నరసింహ క్షేత్రము narasimha konda వేదగిరి లక్ష్మీ నరసింహ స్వామి వారి దేవాలయము. నెల్లూరుకు పడమర దిక్కుగా పది కిలోమీటర్ల దూరంలో నరసింహ స్వామి వారి కొండ నెలకొని ఉంది. నెల్లూరులోని బస్టాండ్ నుంచి ఇక్కడ నుంచి చేరుకోవడానికి ఆర్టీసీ బస్సు కూడా మనకు అందుబాటులోనే ఉంటుంది. తూర్పు కనుమల పర్వత ప్రాంతులలో పినాకిని నదీ తీరాన ఆ వేదగిరి పైన శ్రీ లక్ష్మీ నరసింహ స్వమేతంగా ఆ నరసింహ స్వామి వారు నెలకొని ఉన్నారు. వేదగిరి అనే నామం ఈ క్షేత్రానికి పురాణ పరంగా ఏర్పడింది. అయితే అయితే ఇది వాడుక భాషలో నరసింహ కొండగా, స్వామివారు వెలిసిన పర్వతము అని పిలుస్తూ ఉంటారు. క్రీస్తు శకం తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది వందల తొంభై ఐదు మధ్యకాలంలో నెల్లూరు సీమ పల్లవరాజుల ఆధీనంలో ఉండేది. పల్లవరాజు అయిన విక్రమసింహవర్మ నరసింహకొండపైన స్వామివారి ఆలయానికి నిర్మించారు. పల్లవరాజు రాజు చిహ్నము సింహము. ఆ సింహ ఆకృతే తమ విజయ సంకేతంగా భావించి నరసింహస్వామి వారి కొండపైన దేవాలయాన్ని నిర్మింపచేశారు. పల్లవుల శిల్పకళా వైభవము ఈ ఆలయంలో ఇప్పటికి కూడా మనకు దర్శనమిస్తూనే ఉంది. ఈ ఆలయం చుట్టూరా పచ్చటి ప్రకృతి, తూర్పు కనుమల శ్రేణి భక్తులను ఎంతగానో ఆనందపరుస్తూ ఉంటుంది. ఆలయం ముందు ఏడు అంతస్తులు కలిగిన రాజగోపురము దక్షిణాభిముఖంగా నెలకొని ఉంటుంది. ఈ రాజగోపురం పైన విష్ణు అవతార మూర్తులు, పలు నరసింహకృతులు, శిల్పాకృతులు, గదాకృతులు మనకు ఇక్కడ దర్శనమిస్తూనే ఉంటాయి. రెడ్డిరాజుల కాలంలో దాదాపుగా ఐదు వందల యాభై సంవత్సరాల క్రితము ఈ రాజగోపురము నిర్మితము అయ్యింది. నేటికి కూడా శిల్పకళ శోభితంగా చెక్కు చెదరకుండా భక్తులను అలాగే చూపర్లను ఎంతగానో ఆకట్టుకుంటుంది. చూపు మరల్చుకోలేని రీతిలో ఈ గోపురం పైన రెడ్డి రాజుల కళా పోషణ మనకు స్పష్టమవుతూ ఉంటుంది. అయితే స్వామివారి విమాన శిఖరానికి సమాంతరంగా సుమారు నలభై అడుగుల ఎత్తు ఉన్న ధ్వజస్తంభం కూడా ఉంటుంది. ఆలయ కుడ్యాల పైన దశావతార మూర్తుల వర్ణ చిత్రాలు మనకు కనబడుతూనే ఉంటాయి.
మెట్ల మార్గానికి ఇరువైపులా వీరాంజనేయ స్వామి, గరుత్మంతుల భారీ శిలాకృతులు ఇవి ఎంతో భక్తులను ఆకట్టుకుంటూ ఉంటాయి. అయితే ముఖమండపం ముందు భాగంలో గణపతుల వారి ఆలయం కూడా ఉంటుంది. ఈ కొండపైన వేదగిరి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆవిర్భావానికి సంబంధించి ఒక పురాణ కథ కూడా ఉంది. బ్రహ్మాండ పురాణాల ప్రకారము సప్తమహర్షులు స్వామివారి అనుగ్రహము కోసము ఈ కొండపైన యాగాలను నిర్వహించారు. కృతయుగాంతంలో కశ్యప మహర్షికి స్వామివారి గృహ అంతర్భాగంలో వైశాఖ శుద్ధ చతుర్దశి స్వాతి నక్షత్రంలో సాయంత్రం సంధ్యా సమయంలో జ్యోతి రూపంలో దర్శనం అనుగ్రహించారు. జ్యోతి కనిపించిన ప్రదేశంలో కశ్యప మహర్షి స్వామివారిని ఆదిలక్ష్మి సహేతంగా ప్రతిష్ఠించినట్లుగా మనకు పురాణ కథనాలు చెప్తూ ఉన్నాయి. నరసింహకొండలో నెలకొని ఉన్న లక్ష్మీ నరసింహ స్వామి వారి గర్భాలయము ఇది ఒక గుహాలయము. వెండి కరాల మూర్తిగా ఆరడుగుల విగ్రహంగా లక్ష్మీ నరసింహ స్వామి మనకెంతో అందంగా దర్శనమిస్తారు. నరసింహుడు వీరాసనాన్ని ధరించి అభయ అస్త్ర శంకు చక్రాలతో చతుర్భుజునిగా విరాజిల్లుతూ ఉంటారు. స్వామివారికి ఎడమవైపున లక్ష్మీదేవి విగ్రహం ఉంటుంది. స్వామివారికి దిగువగా కశ్యప ప్రజాపతి ప్రతిష్ఠించినటువంటి నరసింహ స్వామి వామభాగంలో లక్ష్మీదేవితో కూడిన మూడడుగుల విగ్రహ సముదాయము విరాజిల్లుతూ ఉంటుంది. అంతరాలయంలో శ్రీదేవి భూదేవి సమేతంగా నరసింహ ఉత్సవమూర్తులు వించేసి ఉంటాయి. గర్భాలయ ముఖద్వారం పైన గజలక్ష్మీదేవి ఇరువైపుల శంకు చక్రాలు అమరి ఉంటాయి. గర్భాలయ ద్వారం పైన దశావతార మూర్తులు లోహ పలకాల పైన తాబిదం చేసి ఉంటాయి. narasimha konda సన్నిధానంలో శ్రీవారి సన్నిధికి దక్షిణం వైపున ఆండాల్ మందిరము ఉంటుంది. ఈ సన్నిధిలో ఆండాల్ ఉత్సవమూర్తులు, శ్రీకృష్ణ స్వామి సుదర్శన పెరుమాల్ ఉత్సవమూర్తులుగా వేంచేసి ఉంటారు. శ్రీవారి దివ్య సన్నిధి ముఖమండపంలో ఈశాన్య భాగంలో శ్రీ అనంత పద్మనాభ స్వామి వారి విగ్రహం నెలకొని ఉంటుంది. స్వామివారితో పాటుగా విశ్వక్సేన స్వామి మూలమూర్తులుగా వేంచేసి ఉంటారు. వీరికి పక్కనే పల్లిద్ర ఆర్వార్లు, భగవద్ రామానుజ విగ్రహాలు విరాజిల్లుతూ ఉంటాయి. శ్రీ స్వామివారి సన్నిధికి ఉత్తర భాగంలో సుమారు ఇరవై అడుగుల ఎత్తైన కొండపైన ఆదిలక్ష్మీదేవి సన్నిధి ఉంటుంది. శ్రీ ఆదిలక్ష్మీదేవి అమ్మవారి ఆలయాన్ని ఇటీవల జీర్ణోద్ధరణ చేశారు. గర్భాలయ, అంతరాలయ ముఖమండపాలతో ఈ ఆలయం ఎంతగానో విరాజిల్లుతూ ఉంది. అమ్మవారు గర్భాలయంలో పద్మాసన స్థితి అయి చతుర్భుజాలతో అలరాడుతూ ఉంటుంది. అమ్మవారు భక్తుల కోరికలను ఆలకించి అవి నెరవేర్చడానికి ఏకాంతంగా వెలిసి ఉంది. అమ్మవారి ఆలయ ముఖమండపం నుంచి ఆలయ పరిసర ప్రాంతాలు narasimha konda నేపథ్యము ఎంతో రమణీయంగా గోచరమవుతూ ఉంటాయి. narasimha konda పైన ఆదిలక్ష్మీదేవి ఆలయానికి సమీపాన ఉత్తర భాగంలో ఉన్న సంతానార్థులు అయిన దంపతులకు సంతాన వృక్షాన్ని తప్పకుండా దర్శించుకొని పూజిస్తూ ఉంటారు. సంతాన సౌభాగ్యం కోసము భక్తులు సంతాన వృక్షంగా భావించే మద్ది చెట్టుకు ముడుపులు చెల్లించుకుంటూ ఉంటారు.
మహిళలు తమ చీరకొంగు పైట భాగంలో కొంత భాగాన్ని ఇక్కడ చించి ఊయలలు కట్టి మొక్కుకుంటారు. వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరాక మొక్కుబడులను స్వామివారికి సమర్పించుకుంటారు. ఆదిలక్ష్మీదేవి అమ్మవారికి దక్షిణాన కొండి కాసుల ఉండి ఉంటుంది. ఏడు కొండల వారికి వడ్డీ కాసుల వలనే వేదగిరి నరసింహస్వామి వారికి ఉండి కాసులను రొక్కరూపకంగా సమర్పించుకుంటారు. narasimha konda పైన దక్షిణ భాగాన దక్షిణ పార్శ్వంలో శ్రీ లక్ష్మీ ప్రసన్న సమేతంగా గోవిందరాజస్వామి వారి సన్నిధి ఉంటుంది. విశ్వశాంతి స్థాపన కోసము యాగాన్ని నిర్వహించినటువంటి ఋషులు ముందుగా యాగ సంరక్షణ కోసము గోవిందరాజస్వామిని ప్రసన్న లక్ష్మిని ప్రతిష్ఠ చేశారు అని ఇక్కడ ఉన్నటువంటి స్థల పురాణాన్ని బట్టి మనకు తెలుస్తుంది. అలాగే ఇక్కడ narasimha swamy కొండకు వచ్చిన భక్తులు ముందుగా గోవిందస్వామిని ప్రసన్న లక్ష్మిని దర్శనం చేసుకొని ఆ పైన లక్ష్మీ నరసింహస్వామి వారిని సేవించుకోవాల్సి ఉంటుంది. ఇదే ఇక్కడ క్షేత్ర ధర్మము. అప్పుడే నరసింహస్వామి వారి కొండ యాత్ర పరిపూర్ణం అవుతుంది అని కశ్యపుని వాక్కు. గర్భాలయంలో పంచశిరసులతో కూడిన నాగతల్పం పైన గోవిందరాజస్వామి ఎంతో దివ్యంగా గోచరిస్తూ ఉంటారు. నాభి కమలము అందు బ్రహ్మ స్వామివారి పాదాల చెంత స్వామివారు శ్రీదేవి భూదేవి స్వామివారి పాదసేవ చేస్తూ ఉంటారు. వేదగిరికి దక్షిణాన ఏడు కోనేర్లు కూడా మనకు దర్శనమిస్తూ ఉంటాయి. ఇవి మహాభారత కాలం నాటి వీరయోధుడు అయిన అశ్వత్థామ పేరిట వ్యవహారంలో ఉన్నాయి. ఉప పాండవులను వధించినటువంటి అశ్వత్థామ కృష్ణార్జునులకు భయపడి వేదగిరి గుహలో తలదార్చుకున్నాడు అని పురాణ యుక్తి. కశ్యపాది మహర్షులు తాము తలపెట్టిన యాగ నిర్వహణ కోసము ఏర్పాటు చేసుకున్నటువంటి ఏడు హోమగుండాలు నేటికి కూడా మనం ఇక్కడ చూడవచ్చు. ఈ ఏడు గుండాలు కాలక్రమంలో ఏడు కోనేర్ల రూపంలో ప్రస్తుతము విరాజిల్లుతూ ఉన్నాయి. చైత్రమాసంలో ఉగాది ఆస్థానం పేరిట నెల్లూరు పట్టణంలోనికి narasimha konda విభూరు వచ్చేస్తుంది. వైశాఖ మాసంలో బ్రహ్మోత్సవాలను ఆ సమయంలో స్వామివారి కొండ అంతా కూడా భక్తులతో సందడిగా ఉంటుంది. వైశాఖ శుద్ధ నవమి నుంచి బహుళ పంచమి వరకు ఉత్సవ శోభ విరాజిల్లుతూ ఉంటుంది. శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి పల్లకీ సేవ, అశ్వేజంలో స్వామివారి అవతారాలలో ఆస్థాన మండపాలలో ఉత్సవాలను నిర్వహిస్తారు. ధనుర్మాస వేడుకలు, మాఘమాసంలో రథసప్తమి వేడుకలు ఇక్కడ ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. ఈ క్షేత్రంలో ప్రధాన వేడుకలుగా వైశాఖ బ్రహ్మోత్సవాలు. ఈ వేడుకలు ఎంతగానో రమణీయంగా ఆకట్టుకుంటాయి. ఇవి వేదగిరి శ్రీ lakshmi narasimha swamy వారి ఆలయ విశేషాలు. ఓకే, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.